ఈనాడు పేపర్లో కల్తీ నెయ్యిపై సిట్ దర్యాప్తు తాత్కాలిక నిలిపివేత అని మెయిన్ ఎడిషన్లు ఇచ్చారండి. డీజీపీ ద్వారకా తిరుమలరావు గారు వెల్లడించారు. కల్తీ నెయ్యి ఘటనపై సిట్ దర్యాప్తును తాత్కాలికంగా నిలిపివేసినట్లు డీజీపీ ద్వారకా తిరుమలరావు తెలియజేశారు. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు నిర్ణయం తీసుకున్నామని చెప్పారు. ఇకపోతే ఈ నెల మూడో తారీఖు వరకు దర్యాప్తు ఆపాలని సుప్రీంకోర్టు కౌన్సిల్ నుండి తమకు సమాచారం అందిందని డీజీపీ పేర్కొన్నారు. శ్రీవారి బ్రహ్మోత్సవాల భద్రత ఏర్పాట్లపై సమీక్ష నిర్వహించేందుకు తిరుమల వచ్చిన ఆయన మంగళవారం మీడియాతో మాట్లాడారు. ప్రస్తుతం కేసు కోర్టు పరిధిలో ఉన్న నేపథ్యంలో ఇంతకన్నా ఎక్కువ మాట్లాడడం సరికాదన్నారు. తితిదే అంతర్గత విచారణ తర్వాత ఫిర్యాదు చేయగా దాని ఆధారంగా కేసు నమోదు చేశామని చెప్పారు. దర్యాప్తులో భాగంగా సిట్ సభ్యులు రెండు రోజుల పాటు పర్యటించి నెయ్యి సేకరణ, నమూనాలు తీసుకునే విధానం, కల్తీ ఎలా జరిగిందనేది ఆస్కారం ఉందనే అంశాలు పరిశీలించినట్లు తెలిపారు. పూర్తి సమాచారం తీసుకునేలోగా న్యాయస్థానం ఆదేశాలు రావడంతో దర్యాప్తును నిలిపివేశామన్నారు. ప్రస్తుతానికి ఒక రోజు పాటు అంతరాయం ఉందని, మళ్లీ ఉత్తర్వులు వచ్చిన తర్వాత చూస్తామన్నారు. దర్యాప్తు చట్టబద్ధంగా, పారదర్శకంగా ఉంటుందని, ఏ కేసులోనూ ఎవరినీ ఇరికించాలనే ఉద్దేశం పోలీసులకు ఉండదని స్పష్టం చేశారు. విజిలెన్స్, ఎన్ఫోర్స్మెంట్ విచారణ పేరుతో వేరుగా సాగుతుందని ఆయన వెల్లడించారు. కల్తీ నెయ్యిపై విచారణ జరుపుతున్నటువంటి సిట్ బృందం మంగళవారం డీజీపీని కలిసింది. సిట్ అధిపతి Guntur range I G Sarvashreshtha Tripathi, Visakha range D I G Gopinath Jatti, Kadapa S P Harshavardhan Raju, Tirupati అదనపు ఎస్పీ వెంకట్రావులు ఆయన్ను కలిసి దర్యాప్తు గురించి వివరించినట్లు తెలుస్తుంది. కల్తీ నెయ్యి వ్యవహారంపై తూర్పు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన ప్రొక్యూర్మెంట్ జీఎం మురళీకృష్ణ నుండి సమాచారం సేకరించడంలో తిరుమలలోని ల్యాబ్తో పాటు గిడ్డంగిని పరిశీలించి అక్కడ వివరాలు తెలుసుకోవడం తదితర అంశాల గురించి ఆయన వివరించినట్లుగా తెలిసింది.